మంగళాయతనం హరిః.
లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషాం పరశ్యామం హృదయస్థో జనార్దనే.
అమ్మ అందరు కూడా ఆ అమ్మవారి స్వరూపం దగ్గర 6 సార్లుగా కుంకుమను వేయండి. శ్రీ లక్ష్మీనారాయణ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో నమో నమః. అయం
ముహూర్త శుభముహూర్తో అస్తు.
అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి అమ్మా. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి ఇష్టదేవతాభ్యో నమః.
చేసుకోండి అమ్మా. మీ కులదైవాన్ని తలుచుకుని నమస్కారం చేసుకోండి.
కులదేవతాభ్యో నమః.
గ్రామ దైవాన్ని తలుచుకుని నమస్కారం చేసుకోండి అమ్మా.
గ్రామదేవతాభ్యో నమః.
అలాగే లలితా అమ్మవారిని తలుచుకుని నమస్కారం.
దేవ్యై నమః.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య. అమ్మ అందరూ కూడా అక్షంతలు తీసుకొని వాసన చూసి మీ ఎడమ చేతి వైపు పక్క నుంచి అక్షంతల్ని వెనక్కి వేసేసేయండి. ఉత్తిష్టంతో ఓం సత్యం.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అందరూ కూడా కుడి చేతిలో అక్షంతలు పట్టుకోండమ్మా. కుడి చేతి గుప్పెట్లో అక్షంతల్ని పట్టు. అందరూ కూడా మమ అనుకోండి. యజమానస్య చెప్పండి. లోక కళ్యాణ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం వైవస్వత మన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోర్దక్షిణ దిగ్భాగే
భరతఖండే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన
ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే నక్షత్రే శుభకర్ణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ
దక్షిణాయనే శుభయోగే అస్కదేవదేవస్య పరమశివగోత్రోద్భవస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ శక్తి
పరమశివగోత్రోద్భవస్య శ్రీ అతిరుద్రస్వామినః లోకకళ్యాణ సిద్ధ్యర్థం
అస్కదేవదేవస్య వశిష్ఠగోత్ర
స్వామినః లోకకళ్యాణ సిద్ధ్యర్థం
అఖండ మహిమా సిద్ధ్యర్థం సమస్త భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మద్గురుః కౌండిన్య సగోత్రోద్భవస్య శ్రీకృష్ణ జ్యోతిష. అమ్మ అందరూ కూడా మీ గోత్రాలు నామాలు చెప్పుకోండి అమ్మ. మీ ఇంట్లోని వారి పేరందరూ చెప్ప.
అమ్మ, మీ యొక్క గోత్రము, మీ భర్త పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు, అందరి పేర్లు ఒకసారి అమ్మవారికి విన్నపించుకోండి. గోత్ర నామధేయ ధరోపత్ని సమేతస్య.
వీర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి పురుషార్థ తాపత్రయ సిద్ధ్యర్థం నిత్య వశాత్తు నామ నక్షత్ర వశాత్తు ये ये గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం ఆనుకూ జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు రహసి ప్రకాశే చ జ్ఞాన సమస్త దోష నివారణ సిద్ధ్యర్థం త్వకు గతైః సర్వపాపైః ప్రముచ్యతే. సర్వే జ్వలంతం పశ్యంతు మశో బల అభివృద్ధి వ్యాధి చోర దుర్భిక్ష అతివృష్టి అనావృష్టి వివాహ.